మసక మసక చీకటిలో.
తాళి కట్టేస్తా. దసరా మామూలు they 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 దసరా మామూలు టీయా ఓ
నా మామూలు
ఆడ డబ్బులు లేవు, సామాన్లు
ఇచ్చేదాకా పంపించేదిలా.
ఎప్పుడే పంపించేదిలే.
అబ్బా ఏం కాదు ఇచ్చేదా.
ఓ ఎంత రాసుకోమంటావా?
మొత్తం ఐదు వందల రూపాయలు రే. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
లక్ష్మి రా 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 రా.
పూజ చేస్తున్నారు, ఏం మాట్లాడు బాబు, నోటి మీద
రెండు రెండు నిమిషాలు.
కాసేపు ఐదు నిమిషాలు మాట్లాడు.
నాకేం వద్దు స్వామి, నన్ను బాగా డ్యూటీకి ఒరే వద్దు స్వామి.
గో చెప్పేది, పూజ చేసేటప్పుడు రెండు నిమిషాలు మాట్లాడకూడదు.
తగలబెట్టండి సార్ నిరంజన్.
మాకు దసరాకి వడ్లు కొనుక్కేదానికి కూడా డబ్బులు లేవు, సరేనా? అందుకని ఈ పని చేయాల్సి వచ్చింది. హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగానే ఉంటారులే, ఎందుకంటే మా వీడియోలు చూసి బాగా నవ్వుకుంటున్నారు కదా ఈ మధ్య. లైకులు కొట్టడం లేదు, షేర్లు కొట్టడం లేదు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయట్లేదు వీడియోనే. మీరు బాగానే ఉంటారులే. కానీ ఈరోజు వీడియో ఏంటంటే, ఈ పూలమాల తీసుకొని, ఇదిగో పసుపు కుంకుమ తీసుకొని, అది ఈరోజు దసరా మామూలు మామూలు అడగాలంట, సందా కలెక్ట్ చేయాలి మేము.
పసుపు పట్టుకుని చల్లతంట.
అది కంటెంట్. వీడియో చూడండి, బాగా చేస్తాం వీడియోలు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితేనే, మీకు నచ్చుతుందిలే మాకు తెలుసు, కానీ మీకు బ్రహ్మాండంగా నచ్చుతుంది మాకు తెలుసు. వీడియోలో కలుసుకుందాం. Bye bye, see you, tata.
ఎంత రాసుకోమంటావా?
దసరా దసరా మామూలు they they they
నా దసరా మామూలు
నూట యాభై నూట యాభై మూడు వందలు పక్కరా.
మూడు వందలు.
ముప్పై నైరే ముప్పై నైరే.
ఇగో ముప్పై ముప్పై అసలు ముప్పై కాదు, దసరా మామూలు భలే డిమాండ్ డిమాండ్ అయిపోయింది.
దసరా దసరా మామూలు డిమాండ్ ఎక్కువ అయిపోయింది. ఎంత రాసుకో నా ఎంత రాసుకోమంటావా?
ఓ నిమ్మకాయలు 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 పసుపు బాగా రుద్దుతా ఉండు.
ఎంత ఎంత రాసుకోమంటావా?
పట్టుకో. ఇంక నిమ్మకాయ ఏదైనా
ఇంకో నిమ్మకాయ బండిలో ఉందిరా.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, కుంకాలు కుంకాలు పెట్టు.
కొంచెం కొంచెం
ఆ నూట యాభై. ఓ ఏ రెండు వందలే రెండు వందలే రెండు వందలే రెండు వందలు రెండు వందలు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడ.
ఓ ఉండు ఉండు, పట్టుకో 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 తీసుకో. ఇదిగో ఏలే మేము జస్ట్ ఇదిగో ఇదిగో కెమెరా వీడియో చేస్తాం. హాయ్ చెప్పు హాయ్ చెప్పు హాయ్ చెప్పు హాయ్ చెప్పు.
కనబడుతుందా కెమెరా? హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
ఇదిగో వీళ్ళిద్దరు బుట్లు పెట్టాను చూడండి. ఇదిగో హాయ్ చెప్పా, వీడియోలో వస్తారు మీరా, సరేనా అబ్బాయి?
హాయ్ చెప్పు.
ఏమనుకో బాగా నువ్వు అడగంగానే డబ్బులు ఇచ్చేస్తారు ఇలా. బాయ్ దసరా ఆగాయా, సందా మామూలు ఆగాయా, సందా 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 దసరా మామూలు.
చందా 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 చందా.
పూజ పూజ పూజ
పూజ పూజ.
మామూలు మామూలు తీ తీ తీ.
ఏ మాల మాల మాలే
మాలే మాలే మాలే బండికి బండికి చెప్పేది నువ్వు. మాల నూట యాభై రూపాయలు బండికి. ఇదిగో పూజ చేసిన దానికి బొట్టు పెట్టిన చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు బండి ఇదిగో బొట్టు పెట్టిన దానికి యాభై, పూజ చేసిన దానికి నూట యాభై.
ఏ రుకో రుకో రుకో
రుకో రుకో రుకో.
ఐదు బాయ్.
దసరా mall Dasara mall Mall Dasara mall.
bye. Cycle తాళం
తల తల
తల मार मैं फोन करता
ఫోన్ పే చేస్తాడంట. దసరా మావులు మామూలుగా సందాలు రాస్తాం అనమాట. డైరెక్ట్ భయ్యా ఫోన్ పే చేస్తున్నాడు మనకి, డైరెక్ట్ అకౌంట్లోకే కొట్టేస్తున్నాడు డబ్బులు.
ఏం చేద్దామంటావు మరి?
అకౌంట్లో పోయి తీసుకోవాలి, రేపు బ్యాంక్కి పోయి తీసుకోవాలి. బాయ్
बोलो.
ఐదు వందల పదహారు లేలో.
हेलो अरे ब्रिजवा के हरिया पैसा मांगत हूँ सजावा करिया से।
పంపించేద్దాం బాయ్.
हाँ सेठवा के लेके आवा।
హలో అన్నా తెలుగా మే prank prank shoot కరో.
Video video Prank, video.
ఏ జస్ట్ జస్ట్ ప్రాంక్ కరో బాయ్, జస్ట్ ప్రాంక్ కరో బాయ్. హాయ్ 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 లే ఏ ఎడిటింగ్ ఎడిటింగ్ బాయ్.
नहीं मैं वीडियो में देखता, एक बार दिखाओ वीडियो को, मेरे को एक बार दिखाओ कैसा वीडियो अच्छा है, सुपर बना।
अच्छा है मामा, एडिटिंग करो मामा, एडिटिंग है। ए चैनल पेर है subscribe subscribe to my channel,
subscribe subscribe
हाँ
subscribe to mananelloreabbai. Like करो, फॉलो करो, शेयर करो, कमेंट करो। या बोला तुमको वीडियो यूट्यूब आता माइक చెప్పు.
Nellore అబ్బాయి వీడియోస్.
Mananelloreabbai भाई ఇదిగో ఫుల్ వీడియో ఓన్లీ రికార్డ్ కరో భాయ్.
यार ये चश्मा ऊपर कर।
రికార్డ్ రికార్డ్ క్యా రే యార్ భాయ్.
అబ్బా
ఏ పాపా మామూలుగా దసరా కదా మామూలు. మామూలుగా నువ్వు ఎట్లా ఏదైనా పూజ చేయించుకోవాలి కదా దసరాకి, ఎందుకని మేమే చేసేస్తున్నాం.
చేయించుకోవాలి కదా, ఎంత రాసుకోమంటా?
రాసుకో మాల ఒక నూట యాభై. ఏం కాదు ఏం కాదు
నిమ్మకాయలు
మాల నూట యాభై రూపాయలు నీకు కాబట్టి పూజ చేసిన దానికి ఆ పిల్లోడికి యాభై. ఇదిగో ఏం కాదు ఏం కాదులే. ఇదిగో ఇదిగో పిల్లోడు ఇదిగో నువ్వు మొత్తం ఐదు వందల రూపాయలు రే.
ఎంత రాసుకోమంటా? ఐదు వందలు రాసుకోమంటా?
రోజు కాదన్న నువ్వు చెప్పేది మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా.
రాసుకున్నా ఐదు వందలు.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
నిమ్మకాయలు ఇదిగో నిమ్మకాయలు పెట్టు. రాణి ముందుకు రాని. మాంగళ్యం తంతునానే నా మమ జీవనే. ఏ, కొట్టేశాడు దాటేశాడు. డబ్బులు.
డబ్బులు ఏం కదా, ఏం కదా, పూజ అయిపోయిందన్నా, పూజ కూడా అయిపోయింది.
నువ్వు రాసుకుంటున్నా.
దసరా రాకముందే ఇరవై ఒకటో తారీఖు దసరా వచ్చేది.
మామూలుగా దసరాకి ఎవరైనా చేయించుకుంటారు, దసరా ముందు చేయించుకుంటాను కదా, ఎవరికైనా ఉంటుంది.
ఎవరు
టాలెంటా
డబ్బులు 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 డబ్బులు
చందా ఎంత రాసుకోమంటే చెప్పు.
అది కాదా
ఎంత రాసుకోమంటావా?
ముందుకు బానిచ్చేసాము, నిమ్మకాయలు కూడా దొక్కిచ్చేసాము.
నిమ్మకాయ తొక్కేసాము, పూల మాల పెట్టేసాము.
తెప్పించేసావు.
నిమ్మకాయ పదిహేను రూపాయలు పడింది.
పూజకి పోతుందా కావాలంటే అరటి పళ్ళు అన్నీ చూపిస్తా.
అర్థం చేసుకోనా
మేము అట్టుపుల్లు ఒకటే పెట్టలే, నిమ్మకాయ పూలు అన్ని పెట్టాం కదా.
పిల్లకాయలు ఇదిగో చూడు
కరెక్టే. నేను అసలు మిమ్మల్ని కట్టమని మీరు పూజ చేస్తారు, పూజలు కాదు, మీరు ఇది కాదు.
అనా, నువ్వు చెప్పలా మేము
మీకు నేను చేసిన ఒక దేవస్థానంలో పోయి పూజ చేస్తారు కానీ ఒప్పుకోండి మీరు,
ఒప్పుకుంటామనా ఒప్పుకుంటామనా
అంతేకాని మీరు ఏడాది చేయడం మంచిది కాదు కదా.
ఇది చెప్పేది నువ్వు. మాకు దసరాకి వడ్లు కొనుక్కేదానికి కూడా డబ్బులు లేవు, సరేనా? అందుకని ఈ పని చేయాల్సి వచ్చింది.
మీరు ఎంతో దైవం.
నీవు సర్లే, మన పిల్లకాయలు పూజ చేశారు చేశారు
ఆ పూల మన అసలు ఎక్కడ తెచ్చేదా? ఆ పూల మన అసలు ఎక్కడ తెచ్చేదా?
కొనుక్కొని వచ్చాం
పూల అంగట్లో కదా, ఇంకేడ చేస్తారా? ఆ పూల అంగడి కూడా మా ఓడిదే.
బట్ నువ్వు ఊరికే తెచ్చేసావు
అంతే.
వాడు అడగగానే రాబా ఈరా అని చెప్పారంటే అది
ఇచ్చాడు, అది నాకే డబ్బులు తీసుకుంటున్నావు, అవునే కదా.
చెప్పేది నువ్వు. పూల మాల వంద రూపాయలు, మాల వంద, పిల్లోడు రాసిన దానికి యాభై రూపాయలు.
ఆహా, నేను రాష్ట్ర సాయంత్రం దాకా పూజ పెట్టుకోడా, నేను రాష్ట్ర సాయంత్రం దాకా పూజ పెట్టుకోడా.
సరే నాకు ఒక ఐదు వందలు ఇచ్చి ఫస్ట్ అడ్వాన్స్ కట్టేసి నాకు, తర్వాత నువ్వు రాసుకో.
రాసుకో.
నువ్వు సాయంత్రం దాకా పూజ చేసుకో. ఏడే ఇదిగో ఇదిగో పిల్లోడు పసుపు కొట్టు కొట్టు పసుపు కొట్టు, ఏం కాదు కొట్టు కొట్టి కొట్టి కొట్టి.
నువ్వు చేసుకో, నాకెందుకు వద్దు వద్దు, అన్ని చేయవు కదా, అన్నీ చేయవు.
సరే ఫోన్పే చేస్తా బ్రో, నెంబర్ చెప్పు, స్కానర్ పెట్టు.
Nine seven zero three seven eight eight seven.
నీకు ఏం లేవు,
ఏ ఏ మొత్తం ఊడ్చేసే డబ్బులా?
మీరు ఏమి లేకుండా బయట కాక
అయిపోయిన అకౌంట్లా
డబ్బులు ఊడ్చేసేవిందా?
నేను పూజ డబ్బులు ఇస్తాను.
పూజ డబ్బులు ఇస్తా. సరే పూజ సామాను ఎంత?
నేను ఎప్పుడు పూజ అమ్ముడమా అమ్ముడమా పెట్టబాక అన్నీ, నువ్వన్నీ పెట్టబాక,
ఐదు వందల పదహారులా? ఓ నాలుగు వందల పదహారు. అన్నా నీ పేరు చెప్పు,
నీ పేరు పేరు
నువ్వన్నీ పెట్టబాక.
బండి బండి నెంబరు పలానా దిగడా అని చెప్పని రాసుకో.
చెప్పు.
ఇగో
నైన్ జీరో వన్ ఎయిటా?
ఇగో నాలుగు వందల నాలుగు వందల పదహారు రాయి,
ఏంది ఇది?
ఐదు వందలు కదా, ఐదు వందలు కదా,
అబ్బాయి ఏం వద్దు, నేను మీరు అడిగారు కాబట్టి సంతోషంగా రెండు వేలు ఇచ్చిపోతున్నా పక్కన.
రెండు వందలు ఇస్తున్నా అన్నా.
రెండు వందలు వస్తారా?
పెట్రోల్ కూడా రావన్నా రెండు వందల.
నువ్వు అడగకుండా చేయకుండా ఏ పని చేయకూడదు.
షర్ట్ కూడా షర్ట్ కూడా రాదు,
చూడు షర్టు కూడా రాదు రెండు వందలు.
కావాలంటే కొత్త కూడా ఇస్తారు ఇంటి దగ్గరికి రా.
కొత్త కూడా వస్తారట.
నేను మాట చెప్పాను కదా, నా ఫోన్ నెంబర్
అది అవునులే, మనం ఎట్టా దసరా కొనుక్కోవాలనుకుంటున్నా కొట్ల. సరే ఆ కొత్త కొట్టలో ఒక మూడు వందలు తగ్గించు, దసరా కొట్టలు ఇస్తా నాకు.
పక్కా కట్టిస్తా, కుట్టించుకో. గుడ్డ అది గుడ్డలు పెట్టు, నేను విజయం ఇంకా చెప్పు భయం.
మామూలుగా ఇండియా వీళ్ళకి
బండి ఆపు, పెట్రోల్ అయిపోద్దాం మళ్ళీ.
ఇదిగో కెమెరా, ఇది జస్ట్ వీడియో ఇది.
హాయ్ చెప్పు.
ఇగో టను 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 టనా ఏం కాదు, హాయ్ చెప్పు హాయ్ చెప్పు హాయ్ చెప్పు.
మారి మారి.
మా మాలెట్టి మాకు కావాలి, నువ్వు వెళ్ళిపోతే.
సరే కానీ ఉండు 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 ఉండు.
ఉండు ఉండు.
మంది మన నెల్లూరు అబ్బాయి అని ఒక ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ టు మన నెల్లూరు అబ్బాయి అను.
సబ్స్క్రైబ్ టు మన నెల్లూరు అబ్బాయా?
లైక్ చేయండి చెప్పు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
బాయ్ చెప్పే, సీ you.
బాయ్ చెప్పేసి బాయ్
ఇదిగో పెట్టు పెట్టు.
పెట్టు.
సరే సరే బాయ్.
ఏం చేస్తావు చెప్పిందా? యూట్యూబ్లో
యూట్యూబ్లో
చెప్పేది నువ్వు మాల,
మాల కాదు నా దగ్గర డబ్బులు లేవు, మాల కాదు నా దగ్గర డబ్బులు లేవు.
నువ్వు బీడి మొక్క పెట్టుకో, ఏమైనా పెట్టుకో, మా మాకైతే మాకైతే డబ్బులు కట్టే పోవాలా, మాకైతే డబ్బులు కట్టే పోవాలా.
మా దగ్గర డబ్బులు ఉంటుంది కదా.
సార్ రాసుకుంటున్నా అయితే నేను మూడు వందల పదహారు.
నువ్వు రాసి ఏం చేస్తావు? కానీ
రాసుకునే కింద కాదు నువ్వు.
ఏం పేరు నీ పేరా?
దింపాలా?
ఏం పేరా?
ఏం పేరా?
నా పేరు శంకరు.
శంకరు. శంకరు వచ్చేసి మూడు వందల ప ఇగో మూడు
సాయంత్రం మూడు వందల
మూడు వందల పద లోడ్ దింపాల తీయను లేనా?
వందలు పదహారులు కూడా రాసి. లోడు కాదు, మాలోడు ఎవరు దింపుతారా?
మూడు వందల పదహారు
నాదేమి ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి డబ్బులు లేవంటే
ఏందా అంత మొట్టు పెట్టుకోవడవు, బీడీలు పెట్టుకోవడవు.
బీడీలు ఇవే.
మాకు అవన్నీ కాదన్నా, మేము మనసాన్ని పూజ చేసాము, మాకు న్యాయం చేసి నువ్వు ఎక్కడికైనా పో అంతే మన ఇంకంతే.
మా దగ్గర ఏం లేవు, మా దగ్గర ఏం లేవు లేనా?
నిమ్మకాయలు పెట్టు.
పెట్టే పెట్టే తొక్కు తొక్కు.
రా, బండి ముందుకు రానిస్తే నిమ్మకాయ తొక్కేస్తే అయిపోయింది పూజ. రా రావమ్మ మహాలక్ష్మి
పూజ కాదు, ఏం
రా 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 రా.
రావమ్మ. ఓ సగం పూజ చేసుకున్న తర్వాత నిమ్మకాయ తొక్కకుండా ఉంటే తిరుగో,
ఓ
నిమ్మకాయ తొక్కండి కాదు,
గో సైకిల్ టైర్ సైకిల్ టైర్ పోతే
చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు, ఓ చెప్పేది నువ్వు. సగం పూజ చేసుకున్న తర్వాత సగం పూజ చేసుకున్న తర్వాత నిమ్మకాయ కానీ తొక్కపోయావు అనుకో, ఆ నీకే అన్నా, నీకే ప్రమాదం అన్నా.
నాకు వద్దు స్వామిని ఉదయం చిన్న చిన్న నేను చెప్పింది ఒక్క రూపాయి లేదు చిన్న. ఫోన్ నా పేమన్నా పర్వాలేదు.
రా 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 తొక్కి తొక్కి తొక్కి.
లేదు
తొక్కి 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 తొక్కి.
ఇదిగో ఒకటి రెండు మూడు నెలలో తొక్కిచ్చేయాల.
ఉండి
ఏం కాదు ఏం కాదులే, పక్కరా తొక్కిస్తాను. రా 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 తొక్కి. ఊరికే తమాషా నీ మీద చేసి తమాషా చేసే, సరేలే నీ మీద తమాషా చేసేమో అనుకో.
లోడ్ దింపు వంద పెడతారు నాకు Okay okay.
ఇదిగో ఓ కెమెరా, ఓ కెమెరా.
గో సరే హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మన నెల్లూరు అబ్బాయికి సపోర్ట్ చేయలేదు, మన నెల్లూరు అబ్బాయికి.
మన నెల్లూరు అబ్బాయిని సపోర్ట్ చేయండి.
ఉండు ఉండు, యాభై రూపాయలు ఇస్తుంది.
వద్దు వద్దు వద్దు,
ఉండు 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 ఉండు, తీసుకెళ్ళు. ఓ తీసుకో తీసుకో.
తప్పు, నాకు రూపాయి వద్దు.
నువ్వు డబ్బులు లేవన్నా అని చెప్పి తీసుకెళ్ళి పో పో పో. ఏం కదే పో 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 పో.
వందనాలు వరన్న నీకు వందనాలు.
బండి బండి సైడ్ పెట్టు.
ఏం లే పక్కన పెట్టు.
అన్నా నేనన్నా కిరణ్ కుమారు.
ఇది మన దగ్గర పోదు, ఇది నా సైకిల్ కాదన్న.
కట్టు కట్టు. ఏం కాదు ఏం కాదు.
ఏటి కాదు
సై నీ సైకిల్ కాకపోయినా నువ్వు దొక్కుతున్నావు కదా, నీదే.
కానీ ఏటి
ఒక ఐదు నిమిషాలు నీదే అనుకో, చెప్పేది నువ్వు.
ఒక ఐదు ఐదు నిమిషాలు నీదే అనుకో.
ఐదు నిమిషాలు నీదే అనుకో, చెప్పేది నువ్వు. పూజ చేస్తున్నారు, ఏం మాట్లాడు బాబు. నోటి మీద ఏలి ఏలే ఏలే, నోటి మీద ఏలే,
ఏటి ఏటి కాదు,
ఏలే ఏలే ఏలే.
నోటి మీద ఏలే. ఏం కాదు ఏలే. ఒక ఐదు నిమిషాలు మాట్లాడు బాబు, నోటి మీద ఏలి. బ్రో మంత్రాలు కూడా చదివి.
సరే కానీ ఎంత రాసుకోమంటావా?
చెప్పేది పిల్లకాయలకి ఏంది ఇది?
నాయన లేవు, ఏ పిల్లకాయలు అక్కడ ఉంటే వస్తాను.
ఏంది మేము ఇదేంది చేస్తున్నాం?
ఏది ఏం చేసినా నేను చెప్తాను, నాకు లేట్ నాకు కాదు, ఏది కాదు, లేట్ అయిపోతుంది నాయన.
మామూలుగా దస దసరా వచ్చిన తర్వాత పూజ చేయించుకుంటారు కదా, మేము ముందుగా చేస్తున్నాం అన్నా.
అందువల్ల
మాకు డబ్బులు లేవన్నా, ఎంతో కొంత ఇచ్చిపోవా.
నాకు లేవు పది రెట్లు చెప్తాను. గ్యాస్ మిగిలితే గ్యాస్ కరెక్ట్ గ్యాస్ కొట్టుకుని వెళ్తాను. అది చెప్పు నాకు తెలియదు.
నువ్వు కూడా అటు చెప్తే అట్లా చెప్పు.
లేదన్నా, నాకు తెలియదు, కాసుకోయినా నాకు తెలీదా.
సరే సరే బాయ్. ఏం లేదు, అదిగో వీడియో చేస్తున్నావులే, తమాషాగా ఏమనుకో బాబు. ఆగాగు. ఓ ఓ ఓ
కనకమైన
సైకిల్ ఏది నిగనగలాడుతుందా? సైకిల్ ఏది నిగనగలాడుతుందా? మాలెట్టి
ఓ అద్దాలు కూడా దీనికి.
అయ్యాక మళ్ళా
ఓ మాట్లాడు బాగా, మాట్లాడు బాగా, రెండు నిమిషాలు పట్టుకో.
ఓ ఉండవా? ఏంటి
కట్టు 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 కట్టు.
రోజు
బండి మీద పోతున్నా వద్దురా చిన్న,
ఓ రెండు
దో రెండు నిమిషాలు రెండు నిమిషాలు
వద్దురా తీసి
నిమిషాలు మాట్లాడు బ్రో, పూజ చెయ్యి.
గో గో రెండు రెండు నిమిషాలు.
మళ్ళా మాట్లాడు తీసి. అవి ఏం వద్దులే కానీ అవి చదివే సాధనలు ఇప్పుడు వదిలే అసలే దాని
సరే కానీ దసరాకి
దసరా ఇప్పుడు నేను ఎక్కడ బాధ ఇక్కడే ఉన్నది పెట్రోల్ పంపల్లా.
ఎంత రాసుకో ఎంత రాసుకోమంటావా?
రాయి వెయ్యి పదహారు రాయి.
నేను చెప్పేది
వెయ్యి పదహారా?
సైకిల్, అయ్యో సైకిల్ నెగ నెగలాడుతుంది, అందుకని బాగానే.
ఎవరికైనా ఉన్నది అమ్మలపాలెం టిఫిన్ అంగడోళ్ళ టిఫిన్
ఏం ఏం పేరన్నా?
పేరు చెప్పు, పేరు చెప్పు.
అంగడోళ్ళ
పేరు చెప్పు, పేరు పేరు చెప్పు.
శ్రీరాములే
శ్రీరాములు, శ్రీరాములు నూట యాభై
శ్రీరాములు.
నూట పథకాలు రాసుకో, అంత లేదు.
నూట పదహారు.
వెయ్యి పథకాలు చేసినప్పుడు
అబ్బా నువ్వు మాల మాలే వెయ్యి రూపాయలు చేస్తుంది, నువ్వు నూట
శ్రీరాములు వెయ్యి వెయ్యిన్ని పద
నూట పథకాలు తమ్ముడే
పదహారు లేదు.
వెయ్యిన్ని పదహారా?
ఆ వెయ్యి పదహారు రాయి.
వెయ్యిన్ని పదహారు అంట.
ఓ నిమ్మకాయ దొక్కిస్తే అయిపోద్ది.
అయిపోద్ది.
తొక్కు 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 తొక్కు
ఏం కాదు,
తొక్కో
తొక్కు.
నేను ఇస్తాను దేవుడు కంటే నేను
వెయ్యిన్ని పదహారు రాసుకున్నా నేను.
నువ్వు ఇప్పుడు ఇచ్చేది, లేకపోతే ఫోన్ పే చెయ్యి.
తప్పెట్లో కళాకారిని నేను, ఒంగోలు సినిమాలు వాసినోడిని, తప్పెట్ల కళాకారుని.
ఇప్పుడు తొక్కి ఇప్పుడు తొక్కి
సరే నువ్వు నువ్వు ఎవరైనా కానీ మాకు పూజ చేసి మన దానికి డబ్బులు ఇచ్చేసే మన దానికి డబ్బులు ఇచ్చేసే పోవాలి.
అయితే లేవు చిన్న, అల్లి కొరకు వస్తున్నాను.
తక్కి తొక్కిస్తే పూజ అయిపోయినట్టే.
సరే బండి కాగితాలు ఉన్నాయి బండికా?
టిఫిన్ అంగడోళ్ళ బండి కాతిలో ఉండ సైకిల్, బండి కాతిలో ఉండ సైకిల్ ఎవరు చెప్తుంది నీకు?
బండి కాగితాలు ఉన్నాయా? ఒరే మా బండి కొల్ల కాగితాలా?
మా బండి సార్, ఈ బండి తీసుకో, బండి
మా బండి చెప్పేది నాన్న మామూలుగా అదిగో ఆ పెద్ద బండి చేస్తేనే వెయ్యి రూపాయలు ఇస్తాం.
నేను తీసుకో, దాన్ని చెయ్యి.
సరే రా తీసుకుందిలే కానీ.
దీనికి కాగితాలు లేవు,
సరే డబ్బులు ఇచ్చేసి పో, నాకు ఎన్ని దేనికి పూజ చేసిన దానికి.
ఏం మళ్ళీ లేవు కానీ ఇస్తాను.
పిల్ల రాయ్
వెయ్యిన్ని పదహారు రాసుకున్నా, రాసుకున్నా
పథకాలు ఎన్ని పథకాలు శ్రీరాములే
శంకరా, శంకరు శ్రీరాములు, శ్రీరాములు వెయ్యి పదహారులు పదహారు రూపాయలు కామా చుక్క డాషు అన్ని పెట్టి.
వెయ్యిన్ని పదహారు శ్రీరాములు వెయ్యిన్ని పదహారు. సరే
పెట్టాలే
ఎప్పుడా
ఎప్పుడా
ఇప్పుడు ఆడనే అయితే నీకు
ఇప్పుడు ఆడా?
నువ్వు ఇస్తానంటే మేము ఏడా ఆడ కాసుకుని ఉంటాం, నువ్వు వచ్చేదాకా.
ఉండి డబ్బులు తాగి పది వస్తుంటే
ఓరే ఓరే ఓరే
ఒరే ఒరే మాకు దాకుండా నువ్వు నువ్వు ఒక్కడే తాగితే
మాకేం ఇందాక పెట్రోల్ లేరా?
నెట్టు పోయేటప్పుడు లేరా?
పోయేటప్పుడు ఉండాలి, అప్పుడు వచ్చినప్పుడు ఉండాలి మేము.
అది ఇంతకు ఆరు గంట అయింది పోయి.
నువ్వు పోయేటప్పుడైనా మమ్మల్ని పిలవాలి కదా.
లేడు. ఉండు బాబు, రాత్రి జాగ్రత్త.
కావాలి కదా.
ఆ, నీ ఇష్టపా ఇందా నుంచి ఇస్తాలే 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 అని
ఇస్తాలే. ఏడు
ఇస్తాలే, ఎప్పుడు ఇస్తావా?
చెప్పండి, ఇచ్చి చూపిస్తే కదా,
ఇప్పుడైతే లేవు,
చూపిస్తే కదా మాకా.
నువ్వు ఇస్తే కదా వెళ్ళిపోతాం మేము.
ఇప్పుడైతే లేవు. ఇదో ఈ పెద్ద కాడికి వస్తా పోతున్నా నేను.
ఒరే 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 మళ్ళీ అట్టే అంటాడా?
నువ్వు ఆ పెద్దంతా మా పనిలే, నేను ఆయనకు పూజ చేయాలా, నేను నీకు పూజ చేసా, నువ్వు డబ్బులు ఇచ్చేసి ఆడికైనా పో.
ఆ పెద్ద ఆయన పూజ చేయాల బో
బ్రో తాళం వేయి, సైకిల్ తాళం వేయి.
లేవు ఇంక నా కాడ.
సైకిల్ తాళం
ఏంది ఇన్ని రోజులు అసలు తాళం వేయి, బండి పక్కన పెట్టు.
మీ దండం మీద
నువ్వు తా నువ్వు డబ్బులు ఇచ్చేసి ఆడికైనా పో,
మీ దండం మీద తెంపుకోండి సరిపోద్ది మాకేం. నేనే తెస్తా ఏడకో
ఎంత ఇస్తావా?
యాడికి పో.
నూట పది
నూట పదహారు కాదు, వెయ్యిన్ని పదహారు.
బ్యా ఇదిగో ఇదిగో చె
ఉన్నాయి కానీ ఏం కాదు కాదు. ఆడికి వద్దు,
మా వెయ్యి రూపాయలు
చెవులో చెప్తాట్రా, చెవులో చెవులో చెప్తాట్రా.
అన్ని తెంగితే నాకు తొమ్మిది వందలు ఇస్తారు.
ఆలే నూట యాభై రూపాయలు పడింది, ఆలే నూట యాభై రూపాయలు పడింది.
అంతమంది అన్ని మాలలు వేసి మళ్ళీ నాకు వేసి మాల
ఎంతమందికి వేసాం మాల?
ఇస్తాలే. తాళం తీసిన
తాళం తీ నూట పదహారు దాకా.
ఏ
ఆ డిమాండ్ కాదు కానీ
నూట పదహారు కాదురా, వెయ్యిన్ని పదహారా?
వా నా మాట రెండు వందలు ఉంది ఇచ్చి.
లేవు చిన్న రెండు వందలు ఉంటాయి అనుకో.
ఏంది రెండు వందల?
నాకు తుక్క తాగలే, నాకు పన్నెండు డబ్బులు లేవు.
సరే మేము కూడా తాగుతాం, మాకు కూడా తెచ్చి మేము కూడా వస్తాం.
ఈరోజు శని, ఈరోజు ఆదివారం.
మాకు కూడా ఇప్పి, మేము కూడా వస్తాం.
ఇటు చూడు,
నువ్వు గ్లాసులు ఎంత పడుతుంది ముందా?
ఏదా ఏమో
గ్లాసులు ఎంత పడుతుంది ముందా?
ఇటు చూడేట చేతులు బొక్కలు పడి బేల్తారు పండి కష్టపడిన గంటలు
ఎంత పడుతుందన్నా? ఒరే ఒరే
వేరే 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 ఎన్ని చెప్తా ఉంటే మాకు బాధ వేస్తుంది కానీ ఉండు, తాళం తీసేస్తా.
పడిపో. కాళ్ళు కూడా చూసి నువ్వు ఆశ్చర్యపోతావు.
సరే ఆ నిమ్మకాయ దొక్కిచ్చేసి పోలే.
సరే ఉండు, వద్దు వద్దులే కానీ నెమ్మకాయ ఆయన డబ్బు
అమ్మగా
ఇప్పుడు ఇస్తానంటే
మళ్ళా అదే మాట అంటాడు ఏంది?
ఇప్పుడు లేవు, సాయంత్రం ఇస్తా అన్న. అప్పుడు లేవు, సాయంత్రం ఉండాలి ఇస్తాలే.
ఒరే ఒరే యాడ ఉన్నా మేము ఇప్పుడు దాకా?
సరే కానీ
ఉంటాం కదా.
రోడ్డు మీద
నోటి మీద
అయితే ఇస్తాను, అప్పుడు ఇస్తా అంతే. మాట అప్పుడు శ్రీరాములు అక్కడ శ్రీరామ్.
మళ్ళీ మళ్ళీ ఇదిగో కెమెరా కెమెరా ఇదిగో పిల్లోడు కనిపించాడు.
కెమెరా
ఓడుగా పిల్లోడా?
ఆడ పైన చూడబాగా,
పైన కాదు, అదిగో
ఓడి ఆడ కాదా?
షూటింగ్ సూటి సూటి.
షూటింగ్ ఇదిగో ఎట్టానా
బండికి బెల్లి పని చేస్తుందా? బండికి బెల్లి పని చేస్తుందా? ఫోటో సరే
ఈ బండికి ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్ని చెప్పేస్తే ఇప్పటికిప్పటికే మార్చి నీ దగ్గర డబ్బులు తీసేసుకుంటాం.
చెప్పేసి రాసుకుంటాం, కొత్త వేపిస్తాం.
నాకు ఏం సమస్య
కానీ
బండికి సమస్యలేనా? ఇదిగో బెల్లు కూడా సరిగ్గా మోగటం, బెల్లు కూడా సరిగ్గా మోగటం.
మోగట్ల కొత్త వేపిద్దాం.
ఇదిగో
బ్రేకులు బ్రేకులు పని
పూజ చేసి అన్ని మారుతావులే కానీ.
నువ్వు నాకేమొద్దు స్వామి, నేను అపార్ట్మెంట్ డ్యూటీకి పోతుండా.
చేస్తున్నాయా? పోదులే కానీ ఉండరు సేపు
వద్దు నాకు,
పూజ చేస్తాము,
పోదులే.
వద్దు స్వామి, ఏమొద్దు నాకు రూపాయి లేదు.
చెప్పేది నువ్వు, చెప్పేది చెప్పేది నువ్వు చెప్పే
రూపాయి వద్దు మాకు, రూపాయి వద్దు మాకు.
మా మాట్లాడేసిన తర్వాత మాట్లాడు, కాసేపు ఐదు నిమిషాలు మాట్లాడు.
నాకు నాకేమొద్దు స్వామి, నన్ను బాగా డ్యూటీకి ఒరే వద్దు స్వామి,
గో చెప్పేది నువ్వు. పూజ చేసేటప్పుడు రెండు నిమిషాలు మాట్లాడకూడదు బ్రో.
వద్దు, నువ్వు
బ్రో నువ్వు చెప్పు, కొట్టు కొట్టు,
ఒకటి ఒరే
వద్దు వద్దు.
ఉండు ఉండు ఉండు, కొట్టు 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 కొట్టు.
ఒరే ఒరే ఉండు ఉండు, ఎట్టపోతావా?
ఏది కొట్టేది?
కొట్టు
ఎందుకు కొడతారు? నేను ఆడుకు పనికి పోతున్నా.
కానీ
ఓకే, నిమ్మకాయ దొక్కిచ్చి.
నిమ్మకాయ నిమ్మకాయ పెడుతుంది.
నమ్మకే పెట్టుకుందా.
వద్దు వద్దు.
ఏం చేసి మీరు ఏడ పని చేసి నాకు ఎందుకు
చెప్పేది చెప్పేది చెప్పేది.
ఉండు చెప్పేది చెప్పేది
మామూలుగా దసరా చేస్తాం ఈ టైపు, మేము కొంచెం ముందుగానే చేసాం.
నాకేం వద్దు స్వామి,
నీకేం వద్దు కాదా, నీకేం వద్దకపోతే మాల కూడా కడితే మేము.
ఎంత రాసుకోమంటావా?
మీరు ఎందుకు నాకు కట్టేది?
పూజ బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు పెట్టు.
బొట్టు వద్దే వచ్చా, నాకేంది బొట్టు పెట్టేది మీరు?
ఏ
ఎంత రాసుకోమంటావు ఫస్ట్ చెప్పు.
సరే ఎంత రాసుకోమంటావా? సరే ఎంత రాసుకోమంటావా?
రాసేది నేనేమన్నా అడగదే పనికి పోతున్నా.
రా- నూట యాభై రై తమాసా, ఇదిగో, ఇదిగో కెమెరా తమాసాకి ఏమనుకో. మామూలుగా దసరాకి పూజ చేస్తా బళ్ళకి అటు మే ఓ, ఓ. మే- మేము చేయాలనుకున్నాం ఏమా అలా ఒక నూట యాభై ఇచ్చేసి వెళ్ళిపో.
వెయ్యి రూపాయలు వద్దా? వెయ్యి రూపాయలు వద్దా?
ఎంత రాసుకోమంటావు చెప్పు.
ఆగు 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 ఆగు.
ఆగు, ఆగు.
ఓ ఆగు ఆగు ఓ. పట్టుకో. ఓ ఇచ్చేదాకా పంపించేదిలా.
డబ్బులు లేదు, సామాన్లు
పంపించేదిలే.
అబ్బా, ఏం కాదు ఇచ్చేదా.
ఓ
ఇచ్చేదా పంపించేదిలా.
ఎంత రాసుకోమంటావు నువ్వా?
నూట యాభై రై.
నూట యాభైయా?
మాల కట్టించుకో.
తక్కువ ఫోన్ చేస్తాను.
ఒరే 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 ఓదిగో కెమెరా, ఇదిగో తమాషాకి ఏమనుకో. ఒరే, సరే కానీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాబు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
వీడియో చూసారా ఎట్టుందా? ఎవరు వచ్చినా కానీ పాపం వాళ్ళు బాధలు చెప్తా ఉన్నారు కానీ నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అని చెప్పని, పలానా పని పోతున్నాను, నా పని పోతున్నాను అని చెప్పని అంటున్నారే కానీ రూపాయి ఇయటంలా. చూస్తున్నారే కదా, మీరు కూడా చూశారు కదా. వీడియో అయితే బాగా వచ్చింది, మీరు లైక్ చేయాలా. ఇదిగో మాల కూడా మిగిలిపోయింది, అది పనిగా మాల కొన్నాము, పిల్లకాయలు బుక్కులు కూడా కొంటారు. ఇదిగో పిల్లడు చూస్తే నిమ్మకాయ కూడా మిగిలిపోయింది, లాస్ట్లో ఒక్క కాయ మిగిలింది. ఆ, ఇక ఎక్కువ చేస్తే మాకే లాగ్ అయిపోతుందని అంతటితో ఆపేస్తున్నాం అనమాట. అవే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, నచ్చుతుంది కూడా వీడియో, సరేనా? మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ కుటుంబాల వాళ్ళందరూ చూపిండి. వాళ్ళు కూడా నవ్వుకుంటారా, మీరు ఒకటి నవ్వబాకండి, వాళ్ళు కూడా నవ్వుకుంటారు కదా ఏదో రకంగా. చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
ఫాలో చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
నెల్లూరు అబ్బాయి సబ్స్క్రైబ్
మన నెల్లూరు అబ్బాయి వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు సరే అయితే బాయ్ తర్వాత ఇంకో రోజు కలుసుకుందామా?
జాగ్రత్తగా. బాయ్ బాయ్. ఆ.
Helma mata, helma mata, helma mata, helma mata, para.